ముఖ్యమంత్రికి తెలియపరచాల్సిందిగా డిమాండ్ చేస్తా ఉన్నాం. రేపు ఈ యొక్క రెండు వేల కోట్ల బడ్జెట్ తోటి శంకుస్థాపన పూజ పదిహేనో తారీఖు శ్రీ సంత్ సేవాలాల్ మహారాజ్ జయంతి నాడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మద్దిమడుగులో భూమి పూజ చేయడానికి వెళ్తున్నారు. ఆ భూమి పూజకు మేము అడ్డుకుంటాం. మీరు ఇచ్చే రెండు వేల కోట్ల బడ్జెట్లో మా మహారాజ్ విగ్రహం ఏర్ హైదరాబాద్లోనే ఏర్పాటు చేయాలని మా డిమాండ్ తోటి మేము అన్ని సంఘాల వారిగా మా గిరిజన లంబాడి సంఘాలు ఐక్యతతోటి మేము పోరాటం చేస్తాం. ఆ యొక్క భూమి పూజని అడ్డుకుంటాం. అదేవిధంగా సోయలేని సన్యాసులు మా లీడర్లకు, మా కాంగ్రెస్ పార్టీలో ఉన్న మాజీలు, గజ్జీలు, ప్రస్తుతం ఉన్న ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు వాళ్లకు హెచ్చరిస్తూ ఉన్నాం. ఇంకిత జ్ఞానంతో మీరు పని చేయాలి.